Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని రోడ్లకు మహర్దశ రానుంది. పౌర సరఫరాల శాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ ఇవాళ తెనాలి మండలం నందివెలుగు, కొలకలూరు గ్రామాల్లో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ రోడ్లు పూర్తయితే ఆయా గ్రామాలకు రాకపోకలు మెరుగుపడనున్నాయి.
పూలు అంటే పూలు ఉన్నాయా? బాబాయ్కి బాబాయ్ పూలు వద్దండి.
ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక చక్కటి ప్రణాళికతోటి ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో దానికి దానికి స్పందించే విధంగా కూటమి ప్రభుత్వం కష్టకాలంలో కూడా, కష్టం ఎందుకంటున్నా అంటే ఆర్థిక పరిస్థితులు అంత బాగాలేకపోయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు ప్రారంభించాలని నిర్ణయించుకుని దాదాపు నాలుగు కోట్ల రూపాయలతోటి పల్లె పండుగ అనే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఇచ్చిన నిధులతోటి మన తెనాలి నియోజకవర్గంలో, ప్రత్యేకంగా తెనాలి మండలంలో అనేక ప్రాంతాల్లో ప్రారంభించుకున్నాం. ఈరోజు కొలిపర సారీ మన కొలకలూరు గ్రామంలో పదమూడు లక్షల రూపాయలతోటి ఎప్పటి నుంచో పెద్దలందరూ కోరుకుంటున్నారు. ప్రతి సందర్భంలో శ్మశానానికి వెళ్ళే దారి సరిగా లేదు. గ్రామ పెద్దలందరూ కూడా ఏకగ్రీవంగా కోరింది ఏంటంటే ఊరందరికీ మంచి పనిగా ఇది మారుతుంది, దీనికి మాత్రం మీరు ఇమీడియట్గా ప్రయారిటీ ఇవ్వమంటే పదమూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమానికి నాంది పలికాం. రాబోయే రోజుల్లో కూడా నేను మాటిస్తున్నాను, మన జిల్లాలోనే అతిపెద్ద పంచాయతీ మనకి కొలకలూరు, ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మార్పు వచ్చే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు, రక్షిత మంచినీటి పథకం, అదేవిధంగా శానిటేషన్, ఈ మూడింటిపైన నేను దృష్టి సారించి కొలకలూరు గ్రామంలో ఒక చక్కటి పంచాయతీగా మార్చే బాధ్యత తీసుకుంటామని సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఇందాక నందివెల్లిలో కూడా చూశారు, వారం క్రితం నందివెల్లిలో అక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కోసం వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో భాగ్యమ్మ కాలనీ గ్రామంలో అక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నారనే సమస్య నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు అక్కడ కూడా ఇమీడియట్గా రోడ్స్ మొదలు పెడతామని మాట ఇచ్చాను. వారం రోజుల్లోనే అక్కడ ఉన్న సైడ్ కాలువలన్నీ కూడా తవ్వించి సర్పంచ్ గారి సహకారంతో జేసీబీ తీసుకొచ్చి ప్రతి రోడ్లో మనం అక్కడ శానిటేషన్ ఇంకా ఇబ్బంది కాకుండా ఉండడానికి సైడ్ కాలువలను తవ్వించాం. ఈ రోజున అక్కడ ఇరవై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ల నిర్మాణం అక్కడ ప్రారంభించాం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇవి ఎన్ని మీటర్లని కాదు, ఎన్ని కోట్లని కాదు, అవసరం మేరకు ఖచ్చితంగా మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నంబర్ వన్ స్థానంగా మనం పనిచేసుకునే విధంగా అందరూ కలిసికట్టుగా, ఎన్నికలు అయిపోయినా ఇక్కడ రాజకీయాలు చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేసుకుందాం. గ్రామీణాభివృద్ధి ప్రజలందరూ కూడా కోరుకునే విష విధంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ పెద్దలందరూ చక్కటి ఆహ్వానం పలికినందుకు నాకు కొలకలూరులో రాబోయే రోజుల్లో ప్రతి ఏరియా కూడా మనం డెవలప్ చేసే విధంగా చేద్దాం. బీసీ కాలనీ కానివ్వండి, ఎస్సీ కాలనీ కానివ్వండి, ఎస్టీ కాలనీ కానివ్వండి, ఎక్కడైనా సరే ఎక్కడ కూడా ఎవరిని మనం పట్టించుకోలేదనే భావన కలగకుండా నూటికి నూరు శాతం అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తా, అది కూడా ఈ సంవత్సరంలోనే పూర్తి చేస్తా అని ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను.